Hi to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు 12వ పిఆర్సీకి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 8వ వేతన సంఘం ప్రభావం ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ముందుగా పెరుగుతాయో ఎప్పుడైతే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ 8వ వేతన సంఘం అమలుపై ఉద్యోగ పెన్షనర్లు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్న నేపథ్యంలో కేంద్రం క్యాబినెట్ నుంచి ఆమోదం రావడం అనేది పెద్ద శుభవార్తగా అయితే మారిందండి. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక భద్రతకు కొత్త దారులు అయితే తెరుస్తుందండి. ముఖ్యంగా 8వ వేతన సంఘం సిఫార్సులు ముందుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై అమలవుతాయి. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి దీనిని అయితే లబ్ధి అయితే పొందుతారండి. ముఖ్యంగా ఉద్యోగుల జీతాలు మరియు భత్యాలు మరియు పెన్షన్లు సరిచేయడం వేతన సంఘం ప్రధాన లక్ష్యం అండి. ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి కొత్త వేతన సంఘం ఏర్పాటు చేయడం అయితే ఆనవాయితీ. ముఖ్యంగా ఈ అంటే ఈ యొక్క 8వ వేతన సంఘం వల్ల జీతాలు అయితే భారీగా పెరుగుతాయండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా కొత్త వేతన అయితే జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57 నుంచి 2.86కు పెంచే అవకాశం అయితే ఉందండి. ముందుగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపు కారణంగా కనీస వేతనం దాదాపు 3 రెట్లు అయితే పెరుగుతుంది. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే డిఏ అండి. ద్రవ్యోల్బణం అనుగుణంగా డిఏ మొత్తాన్ని సవరించడం. దీనితో ఉద్యోగ అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏని అంతా కూడా బేసిక్లో మెర్జ్ చేసి దీనికి కొత్త ఫిట్మెంట్ను జోడించి జీతాలు, బేసిక్ జీతాలు ఇవ్వటం వల్ల భారీగా అటు జీతాలు ఇటు పెన్షన్లు రెండుగా అయితే పెరుగుతాయండి. ఇక ఉద్యోగుల జీవిత మార్గాన్ని మెరుగుపరచడానికి ఆధునిక అవసరాలకు అనుగుణంగా జీతాలను సమీకరించడం జరుగుతుందండి. ఇక ముఖ్యంగా 8వ వేతన సంఘం సిఫార్సులు వెంటనే అమల్లోకి అయితే వస్తాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు. వారి అంటే రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక పరిస్థితులను బట్టి వేతన సంఘం సిఫార్సును అమలు చేస్తూ ఉంటారండి. గతంలో 7వ వేతన సంఘం అమల్లోనూ ఇదే తీరుగా అయితే జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తర్వాత ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాలు కూడా ముందుగా సిఫార్సులను అమలు చేశారు. ఆర్థికంగా బలమైన రాష్ట్రాలు కాబట్టి సిఫార్సులను త్వరగా అయితే అమలు చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో గమనించినట్లయితే ఆర్థికంగా బలమైన రాష్ట్రం కావడంతో కేంద్ర మార్గదర్శకాలను అనుసరించి వేగంగా అమలు చేసే అవకాశం అయితే ఉందండి. రెండింటిలోనూ కూడా కేంద్రంలో మరియు రాష్ట్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉండటం మరో ముఖ్య కారణం అయితే అయింది. ఇక తమిళనాడు, గుజరాత్కి సంబంధించి గతంలో 7వ వేతన సంఘం సిఫార్సులో వీటిలో ముందుగా అమలు చేయడం అయితే గమనార్హం. ఇక ఉద్యోగులకు గుడ్ న్యూస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు ఉత్సాహం అందించేటువంటి ఈ మార్పును స్వాగతిస్తున్నారండి.
ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతను అయితే మెరుగుపరుస్తుంది, ఎందుకంటే జీతాలు పెరుగుతాయి కాబట్టి. రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ మరియు ఉద్యోగుల సంఖ్యను పరిగణలోకి తీసుకుని రాష్ట్రాల పనితీరు ఆధారంగా సిఫార్సులు అయితే అమలవుతాయి. ఇక 8వ వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా ఇటు పెన్షన్లకు కూడా పెన్షన్ మొత్తాలు భారీగా అయితే సవరించబడతాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా పెంచి పెన్షన్ మొత్తంపై కూడా ప్రభావం అయితే చూపుతుంది, అంటే పెన్షన్ అయితే పెరుగుతుందండి. ప్రస్తుతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. దీన్ని 2.86కు పెంచే సూచనలు అయితే ఉన్నాయని నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా కలిపితే కనీస వేతనం భారీగా అయితే పెరిగిపోతుందండి. ముఖ్యంగా ఉద్యోగుల జీతాలు దాదాపు 3 రెట్లు పెరగవచ్చు అని చెప్పి నిపుణులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఆర్థిక భద్రత కోసం ఈ కీలక మార్పుగా అయితే కనిపిస్తోంది. ఇక కేంద్రం 8వ వేతన సంఘం సిఫార్సులను అమలు చేసే విధానాన్ని వివరిస్తూ రాష్ట్రాలకు మార్గదర్శకాలు కూడా జారీ చేస్తున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక సామర్థ్యాన్ని అనుసరించి ఈ జీతాలు, భత్యాలు సవరించడం, డిఏ బకాయిలు చెల్లింపులు చేయడం, పెన్షన్లను సమీకరించడం అయితే చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా 8వ వేతన సంఘం అమలు వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో అయితే కీలక మార్పులు అయితే చోటు చేసుకుంటాయండి. ముఖ్యంగా ఈ యొక్క జీతాలు, పెన్షన్లు భారీగా పెరగటం, ఇవన్నీ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు, ఎందుకంటే జీతాలు పెరుగుతాయి కాబట్టి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటిని అమలు చేయాలి కాబట్టి మనకి ఏపీ ఉద్యోగులకి సంబంధించి కూడా ఈ యొక్క 12వ వేతన సవరణ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. వాటికి సంబంధించి పిఆర్సీని అయితే అమలు చేయాలి కాబట్టి ఈ కేంద్రం ప్రకటించడంతో మన రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏపీ ప్రభుత్వం కూడా ఉగాది కానుకగా అయితే ఈ యొక్క 12వ వేతనకు సంబంధించి అమలుకు ప్రకటన అయితే Date fix అని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఏ విధంగా అయితే బెనిఫిట్స్ ఉంటాయో మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు కూడా ఈ యొక్క 12వ పిఆర్సీ కనుక అమలైనట్లయితే అవే బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అంటే ఇంచుమించుగా జీతాలు కూడా ఏపీ ఉద్యోగ పెన్షన్లు కూడా భారీగా అయితే పెరుగుతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వారి యొక్క బేసిక్ను బట్టే ఎవరి జీతాలైనా పెరగడం అయితే జరుగుతుంది. Thank you for watching.